అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ కేటీఆర్పై మండిపడ్డారు. చేనేత శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ గద్వాలలో టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేస్తామని చెప్పి చేనేత కార్మికులను మోసం చేశారని, శంకుస్థాపన ఫలకం చుట్టూ పిచ్చి మొక్కలు మొలిచాయన్నారు. తుమ్మిల ప్రాజెక్టును పూర్తి చేస్తానని చెప్పి సగం సగం పనులు చేసిపోయారని, పదేళ్లలో నాలుగు మున్సిపాలిటీలకు ఒక్క రూపాయి ఇవ్వలేదని ఆరోపించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు గద్వాల పర్యటన చేస్తున్నారని తెలుస్తూ ఉంది. చాలా విచిత్రం అనిపిస్తూ ఉంది. ఏ ముఖం పెట్టుకొని గద్వాలకు వస్తున్నాడు అన్నది కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. పది సంవత్సరాల అధికారంలో ఉండి గద్వాల, అలంపూర్ రెండు కూడా ఆ రోజు కానీ ఈ రోజు కానీ గెలుచుకున్నారు కదా. పది సంవత్సరాల్లో ఈయననే మహానుభావుడు మంచిగా రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టి గద్వాల అలంపూర్ను అభివృద్ధి పథంలో ముందు తీసుకుపోతా ఉన్నారు. నీ కుటుంబాన్ని చెల్లెని చూసుకోలేవు, మీ అయ్యా నసనస అంటున్నాడు, మీ బావ గుర్రుగున్నాడు, మొత్తం టీఆర్ఎస్ పార్టీ మునిగిపోతుందో లేదో ఉద్ధరిస్తామట. వేస్ట్. ఇంకా నల్గొండ ప్రజలు మోసపోయే పరిస్థితులు లేరు. మాయమాటలు బంద్ చేసి తిరుగు ప్రయాణం అయితే మంచిది అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చూస్తాం పరిస్థితులను బట్టి ఏ రకంగా ప్రజలు కూడా నడిగడ్డ ప్రజలు బుద్ధి చెప్పాలని ఆ రకంగా బుద్ధి చెప్తారు.